మంచిర్యాల జిల్లా గోదావరి తీరాన నిర్మించిన మహాప్రస్థానాన్ని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రారంభించారు. ఇందులో ఎనిమిది బర్నింగ్ పాయింట్లు నిర్మించారు. విద్యుత్ అవసరం లేకుండా సోలార్ పవర్ ఏర్పాటు చేశారు. గ్రీన్ గార్డెన్, మహిళలు పురుషులకు వేరువేరుగా గదులు నిర్మించారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ అంత్యక్రియలు నిర్వహించుకునేందుకు ప్రజలు పడుతున్న ఇబ్బందులు తీరిపోనున్నాయని అన్నారు. పేదవారికి రూపాయి ఖర్చు లేకుండా అంత్యక్రియలు నిర్వహించుకోవచ్చని తెలిపారు.
మెయింటెనెన్స్ ద్వారా ఏంటంటే ఈరోజు ఎట్లయితుందో పది సంవత్సరాల తర్వాత కూడా అట్నే ఉండడానికి ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఇది రాష్ట్రానికి కాదు దేశానికి కూడా ఒక ప్రెసిడెంట్ కానీ ఉదాహరణగా నిలవాలి. ప్రతి ఒక్కరు దీన్ని చూసి మా దగ్గర ఆల్రెడీ ఇప్పుడు చాలామంది మొదలైంది ఆ కార్యక్రమం. కాబట్టి ఈ రకంగా మంచిర్యాల ప్రజల చిరకాల కోరిక దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఎక్కడ చేయాలని ఏం చేయాలో తెలియని పరిస్థితి నుంచి ఈరోజు పది మందిని ఒకసారి చేసే పరిస్థితి వ్యవస్థ నిర్మాణం చేయడం నిజంగా నా ఈ ఈ అదృష్టం నాకు కలిసినందుకు ఆ హరహర మహాదేవుని భోలాశంకర్ని తప్పకుండా రుణపడి ఉంటాను.